ఈ చీర తీసి two and half year three year అవుతుంది. అర్జెంట్ అని బ్లౌజ్ హాఫ్ అన్ అవర్లో ప్లెయిన్గా కుట్టేశాను. చీర తీయడం పెట్టడం అవుతుంది కానీ కట్టడం అయితే అవ్వలేదు. ఇంక ఇలా కాదనుకొని ఈ ప్లెయిన్ బ్లౌజ్కి కొంచెం డిఫరెంట్గా ప్రజెంట్ మోడల్కి తగ్గట్టుగా డిఫరెంట్గా కుడదాం అనుకొని
శారీకి మ్యాచ్ అయ్యేటట్టు yellow colour half metre netted cloth తీసుకొచ్చి నెట్టెడ్ క్లాత్తో పాటు దాని మీద వర్క్ చేశాను. ముందుగా ఈ బ్లౌజ్కి ఉన్నటువంటి తాళ్ళు తీశాను. ఈ నెక్ పార్ట్కి నెట్ క్లాత్ వేస్తాం కాబట్టి తాళ్ళు ఇంకా అవసరం ఉండదు. ప్రజెంటు కొంచెం సింపుల్గా ఉన్నటువంటి బ్లౌజ్ కూడా నెట్ క్లాత్తో పాటు డిజైన్ చేయడము ప్రజెంట్ ట్రెండింగ్లో ఉంది. అందుకని నేను ఈ విధంగా నెట్ క్లాత్తో పాటు వర్క్ కూడా చేశాను. బ్లౌజ్ ఆల్రెడీ కుట్టి వాడేసాం కనుక మనకి ఈ నెట్ క్లాత్ కొలత ప్రకారం తీయాలంటే కొంచెం కష్టం అవుతుంది. అందుకు గాబరా పడకుండా కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. ముందుగా నెట్ క్లాత్ని అసలు మడతలు లేకుండా నీట్గా దాన్ని పరిచి దానిపైన బ్లౌజ్ యొక్క నెక్ పార్ట్ ఎగ్జాక్ట్గా రౌండ్ షేప్, అంటే మన నెక్ రౌండ్ అయితే రౌండ్, ఇంకేం మోడల్ అయితే ఆ మోడల్ ఎగ్జాక్ట్గా ఉండేటట్టు పెట్టుకొని అటు ఇటు మూవ్ అవ్వకుండా పిన్నెలు పెట్టుకొని ఏదైతే నెక్ ఉందో ఆ రౌండ్ నెక్ ప్రకారము నెట్ క్లాత్కి బ్లౌజ్కి జాయింట్ అయ్యేటట్టు కుట్టు వేస్తున్నాను. మనకి అక్కడ ఏ నెక్ మోడల్ అయితే ఆ నెక్ ప్రకారం కుట్టు వేయాలి. నెట్ క్లాత్కి బ్లౌజ్కి అటు ఇటు మూవ్ అవ్వకుండా పిన్నెలు పెట్టాం కదా, అవి కొంచెం దగ్గర దగ్గర పెడితే కనుక అస్సలు ఇంకా అటు ఇటు మూవ్ అవ్వదు, ఎగ్జాక్ట్గా వస్తుంది. లేకపోతే ఒగ్గొగ్గు వస్తుంది. ఈ విధంగా కుట్టు వేసిన తర్వాత పిన్నెలు తీసేయాలి. తీసి బ్లౌజ్ని రివర్స్ చేసి నెట్కి బ్లౌజ్కి కుట్టేసాం కదా, ఆ కుట్టు నుంచి వన్ ఇంచ్ గ్యాప్ ఉండేటట్టు వదిలేసి ఆ చుట్టూ నెట్ క్లాత్ని కట్ చేయాలి. మీకు ఒక డౌట్ వస్తుంది, ముందే ఆ కొలత ప్రకారం కట్ చేసి రెండు జాయింట్ చేసుకుంటే బాగుండు కదా అనిపిస్తుంది. బాగా అలవాటు ఉన్న వాళ్ళకి ఎగ్జాక్ట్గా తీస్తారు, ప్రాబ్లం లేదండి. కొత్తగా ఎవరైనా ట్రై చేశారంటే ఆ నెక్ పార్ట్ కూడా లూజ్ రావడము, అప్ అండ్ డౌన్ రావడం అవుతుంటాయి. అందుకని ఈ విధంగా నెక్ అంతా వేసుకొని బాగా వచ్చిందా లేదో చూసుకొని, వీలైతే ఆల్రెడీ కుట్టు వేసి ఉంది కాబట్టి బ్లౌజ్ వేసుకొని చూసిన తర్వాత ఇలా కట్ చేస్తే మంచిదని నా అభిప్రాయం. అంటే బ్లౌజ్ కుట్టిన తర్వాత మనం ఏం జాయిన్ చేసినా కొంచెం అటు ఇటు అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. అందుకోసమని ఇంత పర్టికులర్ మీకు చెప్తున్నాను. తర్వాత అక్కడ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి one and half inch gap ఇచ్చి అక్కడ లైన్ తీసుకుని రౌండ్ నెక్ తీసుకున్నాము. ఎందుకంటే ముందు మనం మొత్తం పెట్టేసాం, అది నెక్ దగ్గరకు వస్తుంది కదా, అందుకని వన్ అండ్ హాఫ్ ఇంచ్ అక్కడ మార్క్ చేసి రౌండ్ నెక్ తీసాం. అంటే మనం బోట్ నెక్ పెట్టుకొని ఏదైనా బ్యాక్ నెక్ డిజైన్ పెట్టేటప్పుడు ఎలాగైతే పైన నెక్ తీస్తాం సేమ్ అలా అన్నమాట. తర్వాత ఈ నెక్కి సేమ్ నెట్టెడ్ క్లాతే క్రాస్ పీస్ తీసుకొని ఈ విధంగా కుట్టుకొని దాన్ని రివర్స్ చేసి చేతి కుట్టు లేదా మిషన్ కుట్టు ఏదైనా వేసుకోవచ్చు. అంతే అండి. ఇదే విధంగా కుట్టిన బ్లౌజ్కి ఎలాంటి బ్లౌజ్ ఉన్నా దానికి ఇప్పుడు ట్రెండింగ్ తగ్గట్టు నెట్ క్లాత్ వేద్దాం అనుకుంటే ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది. అయితే ఇది కొంచెం పట్టు చీర కదా కాబట్టి దీన్ని ఇలా ప్లెయిన్గా వదిలేయడం ఇష్టం లేక గ్లాస్ బీడ్స్, చిన్న ముత్యాలు, షుగర్ బీడ్స్తో నేను మళ్ళీ దీని మీద డిజైన్ చేస్తున్నాను. అండ్ ఈ డిజైన్కి కూడా మగ్గం వర్క్ రావాల్సిన పని లేదు, జస్ట్ సూది దారంతో కుట్టడం వస్తే చాలు. నేను జస్ట్ సూది దారంతోనే ఈ విధంగా నెక్ మొత్తం డిజైన్ చేసుకున్నాను.
శారీకి మ్యాచ్ అయినటువంటి ఎల్లో కలర్ గ్లాస్ బీడ్ ముందుగా కుట్టి చుట్టూ చిన్న ముత్యాలతో లైన్ వేస్తున్నాను. చిన్న ముత్యాల తర్వాత గ్లాస్ బీడ్తో లైన్ వేస్తున్నాను. ఇది చూస్తే చాలా సింపుల్గా అర్థమైపోతుంది. కొత్తగా అప్పుడే స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా చాలా సింపుల్గా కుట్టేయచ్చు. ఇది పెద్ద కష్టమేమి కాదు, అంతా సింపుల్ ప్రాసెస్. కాకపోతే బ్లౌజ్ మొత్తం చేయడానికి కొంచెం టైం అయితే తీసుకుంటుంది. ఇక్కడ చూసారా, ముత్యాలన్నీ వరుసగా ఎక్కించిన తర్వాత ఎక్కడైతే సూది స్టార్ట్ చేశానో మళ్ళీ అక్కడ ఎండింగ్ పాయింట్ మళ్ళీ సూది అనేది బ్లౌజ్ కిందకి దింపి తీస్తే అక్కడ గ్లాస్ బీడ్కి చుట్టూ రౌండ్ లేయర్లా వచ్చింది. ఆ చుట్టూ లేయరు లెగిసిపోతుంది కదా, దానికి మధ్య మధ్యలో దగ్గర దగ్గర ఒక్కొక్క కుట్టు వేసుకుంటే అలా ఫిట్ అయిపోతుంది. సేమ్ ఇలానే సెకండ్ లేయర్ షుగర్ బీడ్స్తో ఇంకా అలానే కుట్టుకోవాలి. చాలా అంటే చాలా సింపుల్. ఇదొక ప్రాసెస్, మీకు వీలైతే ఇలా చేయండి. లేదు కొన్నిసార్లు కొంచెం అటు ఇటు అయ్యే అవకాశం ఉందనుకుంటే సెకండ్ది ఇంకా సింపుల్ మెథడ్ చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో చూస్తున్న అందరికీ నా నుంచి ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒకసారి పేజ్లోకి వెళ్ళి వీడియోస్ చెక్ చేయండి. బాగుంది, యూస్ఫుల్గా ఉంది అనుకుంటే ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయి మన ఛానల్లో. అంటే పాత బ్లౌజ్ని ఎలా క్రియేట్ చేసుకోవాలి ఏదో అనుకుంటే పాత పట్టు చీరలు అంటే టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ ముందు పట్టు చీరలు కూడా ఇప్పుడు ట్రెండింగ్ తగ్గట్టు ఎలా క్రియేట్ చేసి మనం యూజ్ చేయాలనేవి కూడా ఉంటాయి. ఒక్కసారి కొంచెం టైం స్పెండ్ చేసి చెక్ చేయండి. యూజ్ఫుల్ అనుకుంటే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేస్తారు అని ఆశిస్తున్నాను. ఇప్పుడు సెకండ్ది సింపుల్ మెథడ్ చూపిస్తున్నా అండి. అంటే ఫస్ట్ కుట్టింది చుట్టూ పెట్టి ఆ కుట్లు వేసేటప్పుడు మధ్య మధ్యలో పైకి లెగుస్తూ వచ్చింది కదా, ఇలాంటివి కుట్టడం అలవాటు ఉన్న వాళ్ళకి పెద్ద ప్రాబ్లం ఏమనిపించదు. కొత్తగా ట్రై చేసే వాళ్ళకి కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, ఇదేంటి అసలు కుట్టడానికి రావట్లేదు అనిపిస్తుంది కదా. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఈ విధంగా దారంకి కంటిన్యూ ఇలాగా ముత్యాలు లేదా షుగర్ బీడ్స్ ఎక్కించి మనకి ఎక్కడైతే ఆ లేయర్ పెడతామో అక్కడ గమ్ము పెట్టి ఈ లేయర్ పెడితే కనుక అతుక్కుపోతుంది. గమ్ము బాగా ఆరిన తర్వాత సేమ్ ఫస్ట్ ఎలాగైతే మధ్య మధ్యలో కుట్లు వేసుకున్నామో సేమ్ అలాగే వీటిని కుట్లు వేసుకోవచ్చు. అటు ఇటు మూవ్ అవ్వదు, పర్ఫెక్ట్గా మనకు వస్తుంది. కుట్టు మధ్యలో వేయకపోతే కనుక మనం వాష్ చేసినప్పుడు గమ్ము తడిచి మళ్ళీ ఊడిపోయే ఛాన్స్ ఉంది. బ్లౌజ్ అనేసరికి కొంచెం ఎక్కువ సార్లు వేస్తుంటాం కాబట్టి కొంచెం ఊడిపోతాయి. అందుకు ఖచ్చితంగా దాని మీద దగ్గర దగ్గర కుట్లయితే వేయాలి, ఓన్లీ గమ్ముతో అలా వదిలేయకూడదు. ఈ విధంగా నెక్ చుట్టూ ముందు ఈ గ్లాస్ బీడ్స్ షుగర్ బీడ్స్తో ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు మధ్యలో గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్ని కూడా ఫుల్ చేస్తున్నాను. రెడ్ కలర్ చిన్నవి ఫ్రేమ్ కుందన్స్ తీసుకున్నాను, మధ్యలో గమ్ముతో అంటించాను. కుందన్ పైన అటువైపు ఇటువైపు ముత్యాలు ఫైవ్ ఫైవ్ తీసుకొని వి షేప్ వచ్చేటట్టు అక్కడ కుడుతున్నాను. ఆ వి షేప్ మధ్యలో మళ్ళీ రెడ్ కలర్ I shape frame కుందనైతే పెట్టాను. ఏం లేదండి, ఆ గ్యాప్కి ఏ డిజైన్ అయితే సెట్ అవుతుందో దానికి తగ్గట్టు మనం చేసుకుంటూ వెళ్ళిపోవడమే. అయితే ఇంకో విషయం అండి, కొన్నిసార్లు కొన్ని బ్లౌజెస్కి కొన్ని డిజైన్కి కొన్ని మెటీరియల్స్ సెట్ అవ్వు. ఎందుకు ఇంత దీనిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానంటే, నేను ఈ ముత్యాలతో వీ షేప్ పెట్టాను కదా, ఆ ప్లేస్లో నేను చిన్న చిన్న గ్లాస్ బీడ్స్ ఉంటాయి కదా, గోల్డ్ కలర్ గ్లాస్ బీడ్స్తో నేను ఇలా కుట్టాను. ఒక రెండు కుడితే పెద్దగా ఏం అనిపించలేదు, అంత లుక్ అనిపించలేదు, ఇంకా నాకు అస్సలు నచ్చలేదు. అప్పుడు దాన్ని మళ్ళీ తీసి మళ్ళీ వైట్ ముత్యాలతో ఇలా కుట్టాను. ఓకే, శారీకి తగ్గట్టు బాగా మ్యాచ్ అయింది అనిపించి ఇది ఇంకా ఫైనల్ చేశాను. అంటే ఇలాగే కొన్నిసార్లు అంటే మన బ్లౌజ్కి తగ్గట్టు కొన్ని మనం డిజైన్ మన సొంతంగా క్రియేట్ చేసుకుందామని కొన్ని సెట్ కావన్నమాట. అలాంటి టైంలో ఏం లేదు, ఎక్కువ మొత్తం ఒకేసారి పెట్టేయకుండా చిన్న చిన్న పెట్టుకొని చూసి బాగుందా లేదనుకొని క్రియేట్ చేసుకుని సరిపోతుంది. ఇక్కడ చూసారు కదా, ఇదే అండి డిజైన్. నాకైతే ఇది బాగా నచ్చింది అండ్ శారీ కూడా బాగా సెట్ అయింది, మ్యాచ్ కూడా అయింది. ఇంకా హ్యాండ్కి, ఫ్రంట్ పార్ట్కి, నెక్కి అంత అయిపోయిన తర్వాత నెక్ ప్లెయిన్గా ఉంది కదా, నెక్ కూడా ఫుల్ చేస్తే మరి కొంచెం బాగుంటుంది అని ఈ విధంగా గమ్ము పెట్టి రెడ్ కలర్ ఫ్రేమ్ కుందని పెట్టి ఈ చిన్న ముత్యాలతోని అక్కడ మళ్ళీ వీ షేప్ లాగా కుట్టి కిందన రౌండ్ కలర్ ఫ్రేమ్ కుందని పెడుతున్నాను. మీరు వీడియో చూడండి, చూస్తే అర్థమైపోతుంది. చెప్పేదానికంటే చూస్తే చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇంతేనా, ఇంత సింపుల్ అనిపిస్తుంది ఇప్పుడు కూడా. అండ్ ఇక్కడ నెట్ క్లాత్ కుట్టేటప్పుడు ఏమవుతుంది అంటే, ఫస్ట్ సూది ఎక్కడైతే పెట్టామో మళ్ళీ ఎండ్ పాయింట్ అక్కడ చేసి ముడి వేయాలి. ఎందుకు అంటే నెట్ క్లాత్ ఇక్కడ కుట్టిన దారమే ఇంకొక దగ్గర తీసుకెళ్ళి కుట్టడానికి పనికిరాదు. ఎందుకంటే నెట్ క్లాత్ నుంచి మనకు క్లియర్గా దారం కనిపిస్తుంది, చిరాగ్గా ఉంటుంది. ఇక్కడ మాత్రం కొంచెం జాగ్రత్త. అండ్ చాలా డెలికేటెడ్ నెట్ క్లాత్ కాబట్టి పదే పదిసార్లు ఇప్పడము చేయడం ఏం చేయకూడదు, దీని మీద ఎలాంటి ప్రాక్టీసులు చేయకూడదు. ఎట్ ఏ టైం ఒకేసారి కుట్టేయాలి, అంత జాగ్రత్తగా కొంచెం స్మూత్గా చేయాలి ఇక్కడ మాత్రం. ఎందుకంటే చిన్న చిరిగితే ఎంత చేసిన బ్లౌజ్ డిజైన్ అంతా వేస్ట్ అవుతుంది, మళ్ళీ మళ్ళీ చేయాలన్నా చాలా కష్టం. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నా కదండి, అక్కడ స్టార్ట్ చేసి అక్కడ మళ్ళీ ఎండ్ చేసి ముడి పెట్టేసి అక్కడ థ్రెడ్ బయటకు కనిపించకుండా నీట్గా కట్ చేశాను. అలాగే ఇంకో దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా అక్కడే స్టార్టింగ్ అక్కడే ఎండింగ్ చేయాలి.
ఇలాగా.
చాలా జాగ్రత్తగా నెట్ క్లాత్ కూడా వర్క్ కంప్లీట్ అయింది. ఫైనల్ అయితే డిజైన్ ఎలా కంప్లీట్ అయింది ఇక్కడ మీరు చూసినట్లయితే వేరియేషన్ మీకే తెలుస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ ఎలా ఉంది, కుట్టేసిన బ్లౌజులు కూడా ఈ విధంగా రీక్రియేట్ చేయడం ఎంత హైలైట్గా ఉందనేది వేరియేషన్ మీకు తెలుస్తుంది అనుకుంటున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, మీకు నచ్చింది అనుకుంటే ఒక లైక్ చేసి, కామెంట్ చేసి, కొంచెం సబ్స్క్రైబ్ కూడా చేసి నా ఛానల్ కొంచెం సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.